ఒక మనోహరమైన ఉదయం, రెండు సంవత్సరాల చిన్నారి జైత్రా ఒక నీలం రంగు సీతాకోకచిలుకను వెంబడిస్తూ అనిమల్ కింగ్డంలోకి చేరుకున్నాడు. ఇది ఒక మాయాలోకం, ఇక్కడ జంతువులు మాట్లాడతాయి, సాహసాలు రంగులోలుస్తాయి. గత మొన్న అతనికి మాటల మారి చిక్కు కోతి కనిపించింది. హలో చిన్నయ్యా, ఆడుకుందామా అంటూ చిక్కు జైత్రాకు కోతి లాగు ఎగరడం నేర్పింది. జైత్రా డొక్కవాడ కాళ్లతో దుముకుతూ చిరునవ్వు చిందించాడు. తర్వాత మధురమైన హనీ ఎలుగుబంటి భోలు వచ్చి అతన్ని కౌగలించుకున్నాడు. గర్రు. జోక్ మాత్రమే, నేను ఫ్రెండ్లీ. జైత్రా భోలు మెత్తని బొచ్చును తట్టుకున్నాడు. ఆకార్న్ కప్పులతో టీ పార్టీ ఆడాడు. అక్కడే చిలిపి ఉడుత మీను కనిపించింది. మెరుస్తున్న బంగారు గింజ కనుగొనండి అంటూ ఆమె జైత్రాను ఒక ట్రెజర్ హంట్కి తీసుకువెళ్ళింది. జైత్రా పొదల కింద కూర్చుని చిరుచేతులతో ఆ మెరుస్తున్న గింజను పట్టుకున్నాడు. ఏ అంటూ అతను చప్పట్లు కొట్టాడు. సూర్యుడు అస్తమించే సమయానికి చిలక పారి పైన నుంచి వచ్చింది. ఇప్పుడు ఇంటికి వెళ్లే సమయం చిన్న ఎక్స్ప్లోరర్. ఆమె జైత్రాను తన తోటలోకి తిరిగి తీసుకువెళ్ళింది. అక్కడ అతని తల్లి అతన్ని కౌగలించుకుంది. అమ్మా, జంతువులు ఫన్ అని అతను తన స్టఫ్ టైగర్తో కౌగిలించుకున్నాడు. ఆ రాత్రి జైత్రా తన జంతు స్నేహితుల గురించి కలలు కంటూ తన తదుపరి గొప్ప సాహసం కోసం అనిమల్ కింగ్డమ్ ఎప్పుడూ వేచి ఉంటుందని తెలుసుకున్నాడు. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని జైత్రా సాహస కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.